ఎన్నడూ జరగని విధంగా ఆకాశంలో ఒక అద్భుతం ఆవిష్కరణ కానుంది ఈరోజు. అయితే నేడు ఒకే వరుసలోకి 7 గ్రహాలు రానున్నాయటని అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా వెల్లడించడం జరిగింది. సౌర కుటుంబంలోని 7 గ్రహాలు శుక్రవారం నాడు ఒకే వరుసలోకి వచ్చి కనువిందు చేయనున్నాయి. అయితే ఖగోళ ప్రేమికులను అబ్బురపరిచే విధంగా ఈ విన్యాసంలో బుధుడు, శుక్రుడు, అంగారకుడు, గురుడు, శని, నెప్ట్యూన్ మరియు యురేనస్ భాగం కానున్నాయి. అయితే వీటిలో నెప్ట్యూన్ మరియు యురేనస్ టెలిస్కోప్తో మాత్రమే కనిపిస్తాయని, మిగతా వాటిని నేరుగా కూడా చూడొచ్చని అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా వెల్లడించింది. అయితే దాన్ని సూర్యాస్తమయ సమయంలో కాలుష్యం తక్కువగా ఉంటుంది కాబట్టి ఆ సమయంలోనే టెలిస్కోప్ లేకుండా మిగతా వాటిని చూడవచ్చని కూడా తెలిపింది. అయితే ఆగస్టులో 4 గ్రహాలు ఒకే వరుసలోకి వచ్చి కనిపిస్తాయని, అవి కనువిందు చేసే అవకాశం ఉందని కూడా నాసా తెలిపింది.